హాయ్ అండి, welcome to our channel Sivareddy Padala. ఇప్పుడు నేనంటూ ఏంది ఛానల్ స్టార్ట్ చేశాను. నా ఒపీనియన్స్ అన్నింటినీ వీడియోల రూపంలో తీసి కింద అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నాను. బాగానే ఉంది. ఇక్కడ నేను అన్ని రకాల వీడియోలు చేస్తున్నాను. ఏంది ఏ ఒక్కరికి సపోర్టుగానో ఏ ఒక్కరికి సంకనాగుతానో వీడియోలు చేయట్లేదు నేను ఇక్కడ. అర్థమైందా? నాకు అవసరం కూడా లేదు. నాకు ఆ పార్టీ వాళ్ళు ఇస్తుంది లేదు, ఈ పార్టీ వాళ్ళు ఇస్తుంది లేదు, ఎవడు ఇస్తుంది లేదు. నా కష్టం మీద నేను చేసుకుంటున్నా, బతుకుతున్నా. అర్థమైందా? ఏదో నాకు ఒక ఇంట్రెస్ట్ అనమాట politics అనేది. సో నా ఇంట్రెస్ట్ మనం వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేయటం ఎందుకనేది నేను నా పార్టీకి నేను మంచిగా నాకు అనిపించింది తోచింది చెప్పి నేను వీడియోల రూపంలో పెడుతున్నా. That's fine. కాకపోతే నేను ఇక్కడ దీని ముందర వచ్చేటప్పుడే సరేలే ఇక్కడ కాస్త తిట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అదే ఉన్నా ఖచ్చితంగా రాళ్ళు పడతాయి పూలు పడతాయి అనుకుని నేను ప్రిపేర్ అయ్యే వచ్చాను. బాగానే ఉంది. ఇప్పుడు ఏమైంది అసలు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను ఏ పార్టీకి అనుకూలంగా వీడియోలు చేయాలని నేను అనుకోవట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తప్పని రోజు అనిపించిన రోజున ఏ పార్టీ తప్పు చేసినా చెప్తా, ఒప్పు అనిపించిన రోజున ఏ పార్టీ మంచి చేసినా కానీ నేను ఎటువంటి ఫిల్టర్స్ లేకుండా పొగుడుతాను నేను. నాకు అవసరం లేదు వీళ్ళందరితోటి. ఓకే, బట్ నేను జనాల దగ్గర నుంచి కంటెంట్ తీసుకొని జనాల తరపున మాట్లాడాలనుకుని ఫిక్స్ అయ్యి ఈ ఛానల్ పెట్టుకున్నాను. ఓకే, బట్ ఓకే ఇప్పుడున్న స్థితిని పట్టుకొని పరిస్థితులను పట్టుకొని నేను మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాను. That's fine. మీరు దాన్ని స్పోర్టివ్గా తీసుకోండి కొంచెం, అంతేగాని మీరు చండాలంగా తిట్టొద్దు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కింద మనం వీడియోస్ చేసినాం, TDP సపోర్ట్ చేస్తున్నాం, వైసీపీ సపోర్ట్ చేస్తున్నాం. దీన్ని మీరు సపోర్ట్ అనుకోవద్దు. వాళ్ళు చేసే పనులు వాళ్ళు చెప్తున్నాం, వీళ్ళు చేసే పనులు వీళ్ళ తరపున చెప్తున్నాం అనుకోండి, అట్లా తీసుకోండి. ఓకే, రెండు, ఇప్పుడు TDP వాళ్ళకి అనుకున్న ఉన్న వీడియోస్లో YSRCP వాళ్ళు కొంతమంది మాత్రం బాగానే విమర్శలు చేస్తున్నారు. మంచి అంటే బాగానే అంటే ఒక పద్ధతి వరకు. ఎలా నువ్వు రెడ్డి ముసుగు వేసుకున్న కమ్మవా, ఐటీడీపీ వాడివా, వాళ్ళ దగ్గర ఇది తీసుకున్నావు, వీళ్ళ దగ్గర, that's fine. దాన్ని అట్లాంటి వాళ్ళని నేనేం అనట్లేదు. ఇప్పుడు YSRCP కి అనుకూలంగా చేసినప్పుడు TDP వాళ్ళు కూడా అంటున్నారు ఏమని, నువ్వు ఏమి కొత్త పేటీఎం వచ్చారా మార్కెట్లోకనో, రెడ్డి మీరు అందరు ఇంతేనా, మీ రెడ్లు అంటే ఇంతేనా మారాను సంథింగ్ చేస్తున్నారు. నేను వాళ్ళకి తగిన సమాధానాలు చెప్తున్నాను, నేను వాళ్ళని ఏమంటలేదు. అది కూడా ఓకే, అట్లాంటివి కూడా అనకుండా ఉండరు, అంటారు. కొంతమంది ఏమో చూసి వెళ్ళిపోతారు, కొంతమంది ఏంటంటే ఆపుకోలేను అని అంటారు. అంతటి వరకు ఫైన్. బట్ ఇంకా అంతకు మించి దాటి కూడా మాట్లాడుతున్నారు, తిడుతున్నారు కింద YSR Party వాళ్ళు, పర్టికులర్గా YSR Party వాళ్ళు. బాస్, నేను చెప్పేది అదే, విమర్శలు అనేది ఒక మాదిరిగానే ఉండాలి. నువ్వు అంతకుమించి మీరు మాట్లాడినారనుకో మీరే చులకనైపోతారు సమాజంలో. నేను చెప్తుంది కూడా అదే, ఈ యాటిట్యూడ్ మార్చుకోండి, ఈ పద్ధతి మార్చుకోండి, ఇట్లా చెయ్యొద్దు. అర్థమైందా? ఇంకా ఏదన్నా వస్తే నోరు వేసుకుని బూతులు మాట్లాడటమే నన్ను రాజకీయం అంటే అది కాదు కదా. మీ వాళ్ళలో కొంతమంది ఉన్నారు మంచిగా పాయింట్లు మాట్లాడేవాళ్ళు, లేకపోతే మంచిగా డిస్కస్ చేసేవాళ్ళు. వాళ్ళని చూసైనా మిగతా కొందరు నేర్చుకోండి. అయ్యా బాబు, మీలాంటి కొందరు వల్లే మీ నాయకుడికి మీ పార్టీకి చెడ్డ పేరు. మారండి ఇప్పటికైనా. అట్లా లేస్తే అయ్యానా అందరికీ వచ్చు బూతులు, నాకు రావనుకోవద్దు. నేను పెద్ద పెద్ద బూతులు మాట్లాడగలను, బట్ నేను మాట్లాడను. Okay, because I have sense.
అదే నాకు మీకు డిఫరెన్స్. సో అట్లాంటి చెయ్యొద్దు, మామూలు మాట్లాడండి. మీకు నేను చెప్పింది తప్పు అనిపిస్తే ఎందుకు తప్పు అది ఎవిడెన్స్తో పెట్టండి. I will correct myself. ఖచ్చితంగా నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తా. మీరు పెట్టిన దాని మీద నేను కంటెంట్ చేసి మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తా. అట్లా చేయండి, అంతేగాని బూతులు వద్దు, ఓకేనా? ఆ విషయంలో TDP వాళ్ళకి కాస్త మేలు. వాళ్ళు ఏదన్నా కానీ అదే రెడ్ అనో ఇంకోటనో ఇంకోటనో చేస్తున్నారు కానీ చండాల బూతులు మాట్లాడట్లేదు. బట్ మీరు అనొచ్చు, అబ్బా వాళ్ళు పిఆర్ హ్యాండిల్స్ తోటి వీళ్ళు అటు తిప్పి ఇటు తిప్పి వాళ్ళే చేపిస్తున్నారు ఇవన్నీ YSRCP ని బదనాం చేయటానికని. మన డిఎన్ఏ సంగతి మనకు తెలియదా? అర్థమైందా? నేను మరీ అంత పిచ్చోళ్ళమా? ఎవరు డిఎన్ఏ ఎట్లాంటిది, ఎవరు ఎట్లా మాటలు మాట్లాడతారని. వాళ్ళు అట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. కానీ రేషియో మ్యాటర్స్ ఎక్కడైనా, అర్థమైందా? వాళ్ళలో 20% ఉంటే మీలో 60% 40% ఉన్నారు అట్లా మాట్లాడేవాళ్ళు. అవి తగ్గించుకోండి. ఇంకా వాళ్ళలో 20% మీరు 10%కి రావడానికి ట్రై చేయండి బూతులు మాట్లాడే వాళ్ళల్లో. అప్పుడు తగ్గిందంటే జనాల్లో మీ యొక్క పార్టీ మీద మంచి అవగాహన వస్తుంది. అట్లా రాకుండా ఇట్లా బూతులు మాట్లాడినంతకాలం మీరు మళ్ళీ గెలవరబ్బా. అదైతే నేను చెప్తున్నాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. మీరు ఇదే మాదిరిగా మీ గురించి ఏదన్నా తప్పు జరిగింది తప్పు అని చెప్పిన ప్రతి ఒక్కరిని తిట్టుకున్నంత పోతున్నంతకాలం మీ పార్టీ అధికారంలో రావటం కల. అర్థమైందా? అర్థం చేసుకొని మారి మంచి విమర్శలు చేయండి, మంచి డిస్కషన్ చేద్దాం అందరం కూడా. Thank you.